వాళ్ళు కొంచెం ఫ్రైడ్ రైస్ చేయమన్నారని ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. రెడీ అయిపోయింది. పిల్లలు రెడీగా ఉన్నారు తినడానికి. ఛానల్ అయిపోయింది కదా, ఫ్రైడ్ రైస్ చేయమంటే ఈ విధంగా అయితే చేశాను, తక్కువగానే. ఇంకా కొంచెం అన్నమును పొద్దున వండిన చిక్కుడుకాయ కూర కూడా ఉంది. తల్లి రెడీయా, తింటారా? రండి, పిల్లలకు కూడా పెడతాను ఇప్పుడు, తినేస్తారు ఇంకా. సుభాష్ లేటట్ చూసుకో ఎంత కావాలో.
కొంచెమే చాలు.
నంద నన్ను పట్టు. వేస్తాను ఆగు, నేను వేస్తాను, కంగారు పడిపోకు, వేస్తున్నాను కదా. నందుగా నీకు చూసుకోరే
కొంత అమ్మా, చాలమ్మా.
బావ, నీకు కూడా అయినా బా వేడిగా తినేస్తావా?
ఏ Kumar,
ఫ్రైడ్ రైస్ వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుందండి, చల్లారాకైతే బాగోదు. ఈ విధంగానైతే రెడీ చేశాను. నిమ్మకాయ, ఉల్లిపాయ ముక్కలు, వాటర్ కూడా దగ్గర పెట్టేసుకున్నాను. రెడీయా? మీ నాన్నకే ఇచ్చేయండి, నిమ్మకాయ పిండుకుంటాడులే. ఇప్పుడు చాలా అబ్బాయి ఇచ్చే నాన్నకి ఇచ్చేయమ్మా.
thank you Subbu.
Subhash నిమ్మకాయ పిండుకోరా, మరి ఉల్లిపాయ ముక్క తీసుకో.
ఎందుకన్నా
నందన నీకు కావాలి నిమ్మకాయ?
కావాలమ్మా.
పిండుకో అయితే. ఉల్లిపాయ ముక్క కావాలా? కావాలంటే తీసుకో అయితే. తిన్నావా అబ్బాయి అసలా?
తినలే తినలే తింటున్నా.
సరే అయితే నేను కూడా పెట్టుకుంటాను, చల్లారిపోతే మళ్ళీ తినబుద్ధి అవ్వదు. ఫ్రైడ్ రైస్ తినేసాక ఇప్పుడు ఇంకా అట్లు నన్ను ఇడ్లీ అయ్యే వేస్తున్నాను కదండి. పిల్లలు బజ్జీలు ఏమన్నారని బజ్జీలు పిండి అయితే తెప్పించాను, మైదా పిండి. సుభాష్ వెళ్ళి తెచ్చాడు కొట్టుకాడికి వెళ్ళి. ఇప్పుడు బజ్జీల పిండి అయితే కలుపుకుంటున్నాను. రేపు పొద్దుడికి స్మూత్గా వస్తాయి రాతులు అయితే కలుపుకుంటే. అర కేజీ ప్యాకెట్ తెచ్చాడండి. సగమే వేసాను నేను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, మరి ఎలాగొస్తాయి ఏంటో అని. పెరుగు పెరుగు కొంచెం తీసుకుంటున్నాను. మరి ఇందులో వేయాలా ఎలాగో మరి వేసేస్తున్నాను నేనైతే. తగినంత ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను.
వా వాటర్ అయితే కొంచెం కొంచెంగా పోసుకుంటా కలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఒకసారి వేసేస్తే మళ్ళీ పిండి లూజ్ అయిపోద్ది. పిండి అయితే పూర్తిగా కలిపేసుకున్నానండి. రేపు చూడాలి బజ్జీలు ఎలా వస్తాయి అన్నది. పిండి అయితే రెడీ అయిపోయింది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? వంట అయితే పూర్తి అయిపోయింది. టిఫిన్ అయితే వేస్తున్నాను పిల్లలకి. రాత్రి బజ్జీలు పిండి కలుపుకున్నాను కదా, బజ్జీలు అయితే వేస్తున్నాను.
అవేనా?
వచ్చేటప్పటికి తీసేసుకుంటే మనకి బజ్జీ అన్నది వేగిపోయింది, బాగుంటుంది చక్కగా. కానత్తున్నాయా పాత్రలు కలుపుకుంటే చక్కగా. బజ్జీలు అయితే పూర్తిగా వేసేసాను. ఇప్పుడు పిల్లలు అయితే తింటారండి. ఇంకా నందనాకి జడలు అయితే వేయాలా. అత్తమ్మ పొద్దున్నే పనికి వెళ్ళిపోయింది, ఇక నేనే ఎలాగోలా జడలు అయితే వేసేస్తాను పిల్లకి.
సుబ్బునందన గుడ్ మార్నింగ్ చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
హాయ్ సబ్స్క్రైబర్స్, అందరూ ఎలాగున్నారు?
హాయ్ సబ్స్క్రైబర్స్, అందరూ ఎలా ఉన్నారండి?
రొటీన్గా బయట నుంచి టిఫిన్ తేవడం, ఇంట్లో ఇడ్లీలు రోజు అట్లని చెప్పి పిల్లలు అడిగారని బజ్జీ చేసింది కుమారి. తనకు వచ్చినట్టు చేసింది, చాలా బాగానే వచ్చినాయి.
వేరుశనగ గింజల చట్నీ చేసి
వేరుశనగకాయల చట్నీ చేసింది, పల్లీల చట్నీ.
మంటలేదనుకోని
అప్పుడు పూరీ ట్రై చేసింది, బజ్జీలు వేసింది వీళ్ళ కోసం. ఒకసారి ఇప్పుడు కూడా అవకాశం ఉన్నప్పుడు పెసరట్టు కూడా ట్రై చేయండి తను.
నా టైం అవుతుంది, కప్పుని తినేసి మీరు బయలుదేరాలి. ఎయిట్ థర్టీకి వచ్చేద్దానండి బస్సు.
తీసుకోండి తీసుకోండి, నాన్న కూడా ఇచ్చేయండి సుభాష్.
సుబ్బు, ఓ సుబ్బు నాకు ఇద్దు కానీ ఒకటి తిని చూడు ఎలా ఉందో టేస్ట్, అమ్మకి చెప్పు, అమ్మ ఎలాగ వేసిందో చెప్పు.
పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి ఇద్దరు. వెళ్ళిపోయాక ఇంకా నేను గ్యాస్ పై కొంచెం చిరాగ్గా ఉందని శుభ్రం చేసేసుకుంటున్నాను. బకెట్లో సర్ఫ్ నీళ్ళు అయితే పోసుకున్నాను. ఇంకొంచెంసేపు నాననిస్తానండి. నాననిచ్చాక అప్పుడు బాగా అవుతుంది కాబట్టి కొంచెం ఇదైతే నానబెట్టేసుకున్నాను. నానిపోయిందండి. ఇంకా తోమేస్తున్నాను. ఇంకా చిన్న చిన్న పనులు కూడా ఉన్నాయి కదా చేసుకుందామని. మామూలుగా అయితే నాలుగు రోజులు నాలుగు రోజులు తోముదాం అనుకున్నాను. ఈ చెయ్యే నాకు ఈ చెయ్యే బాగా అలవాటు, ఇది చేత్తో పెద్దగా చేయలేను. అయితే కొంచెం బాగా డస్టీగా ఉంది కదా, శుభ్రం చేసేసుకుంటే బాగుంటుంది కదా అని క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇది క్లీన్ చేశాక మొన్న పండగప్పుడు ఫ్రిడ్జ్కి కవర్ కూడా కొన్నాను. పనికొచ్చే వస్తువులన్నీ వండించి పనికిరాని అన్నీ తీసేసి కొత్తదైతే వేస్తాను. మామూలుగా అయితే ఇది ఇక్కడ తీసేసుకుని బయట అయితే కడుక్కోవచ్చు, కానీ ఇది నాకు తీయడం రాదు. మా ఆయన గారు కూడా తీస్తాకి వీలు ఉండదు, అందుకనే ఇక్కడే క్లీన్ చేసేసుకుంటున్నాను నేను. నాకు ఇబ్బంది ఏమి లేదు, ఇదంతా ఇంకిపోతుంది ఇక్కడ నీరు. సర్ఫ్ నీళ్ళతో అయితే కొంచెం వెనక వచ్చిందండి. ఇంకా మంచినీళ్ళతో క్లీన్ చేసేస్తే ఇంకా ఇది అయిపోయినట్టే. ఈ పూలు పై నానబెట్టాను, అవి కూడా తోమేస్తే ఇంకా గ్యాస్ పొయ్యి పని అయిపోయినట్టే. అమ్మయ్య, నా పొయ్యి అయితే శుభ్రమైతే అయిపోయిందండి. ఒక అమ్మగారు కామెంట్లో పెట్టారు పొయ్యి క్లీన్ చేసుకోమ్మని. ఆమె చెప్పిందని కాదండి, ఆమె సలహాకే thanks. ఎప్పటి నుంచో నేను శుభ్రం చేసుకుందాం అనుకున్న ఈలోగా పండుగ ఒకటి వచ్చింది, చెయ్యి కొంచెం ఇబ్బందిగా ఉందని చేసుకోలేకపోయాను. కానీ ఏదేమైనా శుభ్రం చేసుకోవాలి, మళ్ళీ ఒక నాలుగు రోజులు పోతే పనికి మొదలు పెడితే మళ్ళీ కుదరదని నేనైతే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. అమ్మయ్య, మొత్తానికి నా పొయ్యి అయితే శుభ్రపడిపోయింది. వాషింగ్ మిషన్ కవర్లో, ఫ్రిడ్జ్ కవర్లో, పైన వేసుకునే కవర్లో ఆవిడ వచ్చిందండి. నేనైతే వాషింగ్ మిషన్కి నన్ను ఫ్రిడ్జ్కి కవర్లు అయితే తీసుకుందామని ఆవిడనైతే కేకేశాడు బాగా చూసుకుంటున్నానండి. వాషింగ్ మిషన్ది నన్ను ఫ్రిడ్జ్ పైది అయితే అది ఒకసారి టెస్ట్ చేయమంటే చేసిందండి, బాగానే సరిపోయినాయి. రెండు అయితే తీసుకున్నాను. నేను రెండు అయితే తీసుకున్నానండి. రెండు కలిపి ఐదు వందలు అయితే చెప్పింది, సరే అని తీసుకున్నాను.
నువ్వు ఏ ఊరు నుంచి వస్తావు? రాజమండ్రి నుంచా?
బొమ్మూరు పిల్ల వస్తుందంటే
ఇంచుమించుగా డైలీ ఎంత అమ్ముతావు మామూలుగా?
దేవుని సరే పండగ రోజున
ఇది నాలుగు వేలు ఐదు వేలు అమ్ముతాం.
అమ్ముతావు. ఏదో కష్టపడితేనే మరి ప్రతిఫలం కదా. బొమ్మూరు ఏరియా?
బొమ్మూరే బొమ్మూరే మాది.
ఆహా, బొమ్మూరు మేము వచ్చాము రెండు మూడు సార్లు. ఓకే ఓకే.
బావా నేనేమో ఫ్రిడ్జ్ కవర్ తీసుకున్నా, ఇదేమో వాషింగ్ మిషన్.
అదే బుజ్జమ్మ అంది ఇప్పుడు మేము దేనికో పొద్దులకు వస్తారంట ఈ అమ్మాయి అందరికి.
ఉమ్, అవునవునవును.
ఓకే, ఇది తీసేసి కొత్తదైతే వేసుకుంటాను నేను. ఇది చూసారా పిల్లలు ఏ పడితే ఇవి తెచ్చేసి ఇంక ఇందులో అయితే దోపేస్తున్నారండి. మా మధ్యతరగతి కుటుంబాలకి ఇంకా ఏదన్నా చిన్నపిల్లలు ఆడుకుంటాక ఏదన్నా వస్తువు తెచ్చి అమ్మ ఇది దాయి అంటారు. నేనేమో ఎక్కడన్నా పెడితే మర్చిపోతాను తల్లి అంటే ఇంకా గొప్పుకుని వచ్చాక ఇందులో అయితే ఇక్కడైతే పెట్టేస్తూ ఉంటారు. అందుకని ఈ లగేజీ కూడా ఎక్కువైపోయింది. పైగా ఇది కొని చాలా నెలలు అవుతుంది. అందుకని ఇంక దీన్ని తీసేసి కొత్తదైతే వేసుకుందాం అనుకుంటున్నాను. ఫ్రిడ్జ్ కవర్ అండి, ఇదేమో వాషింగ్ మిషన్ కవరు. ఇదిగోండి కవరు, నూట యాభై రూపాయలు చెప్పింది గారు. దీన్ని కూడా వేస్తున్నాను, దీన్ని కూడా నింపేస్తారేమో సాయంత్రం వచ్చాక చెప్పాలా. దీంట్లో గట్రా ఏం పెట్టకండి, వాళ్ళకంటే ఎక్కువ నేనే పెడతానండి. వాళ్ళ పేరు పెడుతున్నాను కానీ నేనే ఎక్కువ పెట్టేస్తాను. సరిపోయిందా?
ఓకే, బాగుంది.
ఈ పులి అయితే ఖచ్చితంగా ఇక్కడ ఉండాలండి. ఎందుకంటే ఇది మా సుభాష్ తల్లి సంవత్సరంలో ఉండగా మా ఆయన గారు అయితే కొన్నాడు. ఇంచుమించు ఇది కొని పదకొండు సంవత్సరాలు అయితే అవుతుంది. దీన్ని పాడేస్తాను బాబు, బాగాలేదు కదా ఇంకోటి కొంటానంటే వద్దులే అమ్మా ఉండిచ్చమ్మా అని అంటున్నాడండి. అందుకని ఇంక దీన్ని అయితే నేను తీయట్లేదు. ఇది ఎలాగున్నా సరే ఇది మట్టుకు ఇలా ఉండవలసిందే. దీన్ని చూడండి, మహారాణిలాగా కిరీటం మళ్ళీ. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.